సినీ రంగం విషయంలో ప్రస్తుతం దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ పేరు మారుమోగుతుంది. ఆయన నటిస్తున్న తాజా చిత్రం pushpa 2 డిసెంబర్ మొదటి వారంలో ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సినిమా మీద అంచనాలు అధికంగా అత్యధికంగా ఉన్నాయి. ఈ సినిమాకు జరిగిన వెయ్యి కోట్ల వ్యాపారం అనేది కూడా ఒక సంచలనం క్రియేట్ చేస్తూ ఆ సినిమాకు హైప్ క్రియేట్ చేసింది. పుష్ప సినిమాతోనే అల్లు అర్జున్ టోటల్ ఇండియాకు పరిచయం అయ్యారు. విదేశాల్లో ఆయన మార్కెట్ ఎప్పటిలాగే స్థిరంగా ఉండగా దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో ఇతర భాషా ప్రేమికుల్లో కూడా అల్లు అర్జున్ నామస్మరణ మొదలైంది. అంత అత్యుత్తమ పెర్ఫార్మెన్స్ పుష్ప సినిమాలో ఆయన చూపించడమే కారణం. అంటే అభినయం పరంగా అత్యధిక మార్కులు సాధించిన అల్లు అర్జున్ ఇప్పుడు talk of the film industry అయ్యారు. ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే కేవలం తెలుగు కాదు, దక్షిణాది కాదు, టోటల్ ఇండియాలో ఆయన కోసం, ఆయన సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఇది ఒక అరుదైన విషయంగా చెప్పుకోవచ్చు. పైగా pushpa 2 సినిమా కోసం పాట్నా, బీహార్ రాజధాని పాట్నాలో నిర్వహించిన ఈవెంటు ఆయనకున్న ఫాలోయింగ్ను, ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ను మొత్తం దేశానికి తెలియజెప్పింది. ఊరు కాని ఊర్లో, రాష్ట్రం కాని రాష్ట్రంలో అల్లు అర్జున్ ఈవెంట్కు సుమారుగా మూడు లక్షల మంది ప్రజలు హాజరు కావడం చాలా ఆశ్చర్యం కలిగించింది. గతంలో అక్కడ జరిగిన కొన్ని సినిమా వేడుకలకు కూడా కేవలం వేల సంఖ్యలో హాజరైనట్టుగానే దాఖలాలు ఉన్నాయి. ఇంత మూడు లక్షల మంది గ్యాదర్ కావడం, అది ఎలాంటి సంఘటన జరగకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా అద్భుతంగా హాజరైన ప్రేక్షకులందరూ అల్లు అర్జున్ను చూసి ఆయన ప్రసంగాన్ని విని ఆనందించడం అనేది, అది కూడా బీహార్లో, ఇది చాలా గొప్పగా ఉంది. ఆ తర్వాత ఇన్సిడెంట్లు కూడా, సారీ, ఆ సినిమాకు సంబంధించిన ఇతర వేడుకలు కూడా ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నప్పటికీ పాట్నా అనేది ఒక దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ మీద చర్చకు కారణమైంది. అల్లు అర్జున్కున్న ఫాలోయింగు, అల్లు అర్జున్కున్న మాస్ అపియరెన్స్ గమనించిన ఈ కేంద్ర పార్టీకి సంబంధించి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కూడా కావచ్చు, అల్లు అర్జున్ను తమ వైపు ఆకర్షించే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అత్యంత విశ్వసనీయంగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇంతటి ఇటు దక్షిణాదిలో అటు ఉత్తరాదిలో ఇంతటి ఫాలోయింగ్ ఉన్న ఒక హీరో తమకు అనుకూలంగా లేదా అధికారంలో ఉన్న ఎన్డీఏ పార్టీకి అనుకూలంగా ఉంటే భవిష్యత్తులో అతని ద్వారా లబ్ధి పొందొచ్చన్న ఆలోచన కూడా కేంద్ర పార్టీ నేతలకు, కేంద్ర ప్రభుత్వ అధినేతలకు ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇందులో భాగంగానే రాబోయే జనవరిలో అంటే రిపబ్లిక్ డే సందర్భంగా ఇచ్చే పద్మశ్రీ పురస్కారాల జాబితాలో అల్లు అర్జున్ పేరు కూడా ఉంటుందనే మాట వినిపిస్తుంది. ఇదే నిజమైతే అల్లు అర్జున్కు ఆ గౌరవం దక్కితే ఆయనతో పాటు తెలుగు ప్రజలందరూ ఎంతో సంతోషిస్తారు. పద్మ గౌరవాన్ని ప్రభుత్వం ప్రకటిస్తే ఆ గౌరవానికి వన్నె తెచ్చినట్టుగా అల్లు అర్జున్ పెర్ఫార్మెన్స్ ఉందని మనం భావించవచ్చు. అయితే చిన్న వయసులోనే, తక్కువ సినిమాల్లోనే, అల్లు అర్జున్ కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళకే గతంలో ఈ పద్మ గౌరవం దక్కిందనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. వయసుతో సంబంధం లేదు, ఆయన అపియరెన్స్, ఆయన మాస్ అపియరెన్స్, ఆయన ఆరాధన, ఆయన ఫాలోయింగ్, వీటన్నిటిని పరిగణనలోకి తీసుకుంటే అల్లు అర్జున్కు ఆ పద్మ గౌరవంతో తమ వైపు ఆకర్షించుకోవాలనే ప్రయత్నాలు విరివిరిగా జరుగుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. గతంలో తమిళనాడులో రజనీకాంత్కు ఇలాంటి గౌరవాన్ని అందించి పద్మభూషణ్, పద్మవిభూషణ్, ఆ తర్వాత దాదాసాహెబ్ ఫాల్కే గౌరవం కూడా ఆయనకు అందించిన విషయం మనకు గుర్తుంది. అయితే అర్జు అల్లు సారీ రజనీకాంత్ విషయంలో బీజేపీ అధినాయకత్వం వ్యవహరించిన తీరు ఆ పార్టీకి అక్కడ మెరుగైన ఫలితాలు ఇస్తుందని వాళ్ళు ఎలా భావించారో అలాంటి ఫలితాలనే ఇటు దేశవ్యాప్తంగా సాధించడానికి అల్లు అర్జున్ లాంటి మాస్ అపియరెన్స్ ఉన్న హీరోను తమ వైపు తిప్పుకోవాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఒక సమాచారం ఉంది. ఇది ఎంతవరకు నిజమనేది పక్కన పెడితే, అదే జరిగితే మాత్రం తెలుగు ప్రజలందరూ హర్షిస్తారని మనం భావించవచ్చు.